హాయ్ అండి, అందరికీ నమస్కారం. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత డబ్బులను రెండు వేల రూపాయలు రైతుల ఖాతాలోనైతే జమ చేయనున్నారు. ఈ రెండు వేల రూపాయలు మీ ఖాతాలో జమ కావాలంటే ఖచ్చితంగా ఈ పని అయితే మీరు చేయాలి. ఇలా చేసిన వారికే ఈ రెండు వేల రూపాయలు ఇరవై విడత రైతుల ఖాతాలోనైతే జమ అవడం అనేది జరుగుతుందన్నమాట. అయితే ఏం చేయాలి ఏంటనేది క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో నాకు లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద సంవత్సరానికి ఆరు వేల రూపాయలను మూడు విడతల్లో రెండు వేల చొప్పున అయితే రైతుల ఖాతాలో జమ చేస్తున్నారు. ఇప్పటి వరకు మొత్తం పంతొమ్మిది విడతల డబ్బులు అయితే రైతుల ఖాతాల్లో జమ చేయడం అయితే జరిగిందనమాట. మీకు పంతొమ్మిది విడత డబ్బులు వచ్చాయా లేదనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక ఇరవై విడత డబ్బులను రైతుల ఖాతాలోనైతే జమ చేయనున్నారు. అయితే ఈ డబ్బులు కా జమ కావాలంటే ఖచ్చితంగా మీరు ఈకేవైసీ ప్రక్రియ అనేది కంప్లీట్ చేసుకొని ఉండాలి. లేదంటే మీకు ఈ అమౌంట్ అయితే రాదన్నమాట. సో ఈ కేవైసీ కంప్లీట్ చేసుకోవడానికి మీకు ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు. మీ దగ్గర స్మార్ట్ ఫోన్ ఉంటే సరిపోతుంది. మొబైల్లో ఈ కేవైసీ ప్రక్రియ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. లేదు మీ దగ్గర స్మార్ట్ ఫోన్ లేకపోతే మీ సేవకి వెళ్ళి ఈ కేవైసీ అయితే కంప్లీట్ చేసుకోండి. ఇప్పుడు ఏ విధంగా మొబైల్లో ఈ కేవైసీ కంప్లీట్ చేయాలనేది చూద్దాం. గూగుల్ బ్రౌజర్ ఓపెన్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ పీఎం కిసాన్ సెర్చ్ చేయండి. పీఎం కిసాన్ అఫీషియల్ వెబ్సైట్ వస్తుంది. ఈ వెబ్సైట్ను ఓపెన్ చేయండి. వెబ్సైట్ను ఓపెన్ చేస్తే మీ మొబైల్లో ఈ విధంగానైతే ఓపెన్ కావడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే మీకు ఒక ఆప్షన్ అయితే ఉంటుంది ఈకేవైసీ అని. కొంచెం పైకి స్క్రోల్ చేస్తే ఈ విధంగా మీకు ఈకేవైసీ అనే ఆప్షన్ అయితే కనిపిస్తుంది అనమాట. ఈ ఈకేవైసీ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ ఏంటంటే మీకు ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఓకే, మీ యొక్క ఆధార్ నెంబరు ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత సెర్చ్ మీద క్లిక్ చేయండి. సెర్చ్ మీద క్లిక్ చేయగానే మీ ఆధార్ నెంబర్కు లింక్ అయిన మొబైల్ నెంబర్కు ఒక ఓటీపీ అయితే వస్తుందన్నమాట. ఆ ఓటీపీ ఎంటర్ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేస్తే మీ యొక్క ఈకేవైసీ ప్రక్రియ అనేది కంప్లీట్ కావడం అనేది జరుగుతుంది. సో ఖచ్చితంగా మీ ఆధార్ కార్డుకు మీ మొబైల్ నెంబర్ అయితే లింక్ అయి ఉండాలి. ఆ ఆధార్ కార్డుకు లింక్ అయిన మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసి మీరు ఈకేవైసీ అయితే కంప్లీట్ అయితే చేసుకోవచ్చు. లేదు మీకు మొబైల్లో అవ్వట్లేదంటే ఖచ్చితంగా మీరు మీ సేవకు వెళ్ళి ఈకేవైసీ అయితే కంప్లీట్ చేయడానికి ట్రై చేయండి.